ట్రంప్ జోక్యం, భారత్ ఇరకాటం. అమెరికా అధ్యక్షుడి మధ్యవర్తిత్వ వ్యాఖ్యలతో చిక్కుల్లో పడిన మోడీ సర్కార్. భారత విదేశాంగ విధానంపై నీలి నీడలు. కాశ్మీర్ పైక ద్వైపాక్షిక విధానానికి స్వస్తి. పాక్ను సంతోషపెట్టిన ట్రంప్ ప్రకటన. వాస్తవం ఇదైతే ట్రంప్ చేసిన ఒక ప్రకటన వల్ల భారతదేశానికి జరగవలసిన దానికంటే ఎక్కువ డ్యామేజ్ జరిగింది ప్రపంచంలో. ఎందుకంటే మోడీ మరి ఒక విధంగా ఇది మోడీ అసమర్థతే. మన బీజేపీ కార్యకర్తలు కావచ్చు, మన హిందూ సోదరులు అత్యధికంగా ఏమనుకున్నారంటే మోడీని మించిన లీడరు ఈ ప్రపంచంలో లేడు అనేది ఒకటి వాళ్ళు బాగా ప్రచారం పెట్టే కార్యక్రమం చేసిండ్రు ఈ 10 సంవత్సరాల నుండి. అది ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఎక్కడ పడితే అక్కడక్కడ సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం చేసిండ్రు. విశ్వగురు విశ్వగురు, నమో మోడీ నమో మోడీ అని బాగా ప్రచారం చేసిండ్రు. నిజానికి అందుకు తగ్గట్టుగానే అత్యధికమైన హిందువులు ఆయన మీద విశ్వసనీయతతో ఉన్నారు, ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఏదొచ్చినా తిప్పికొట్టగలడు మోడీ అని వాళ్ళు భావించిండ్రు, కానీ ఆయన లేడు అట్లా. ఇప్పుడు ఈ యొక్క యుద్ధంతో అది తేలిపోయింది. ఇప్పుడు ఈ యుద్ధాన్ని ఆసరా చేసుకొని ట్రంప్ ఇంకా మన మోడీని ఇంకా పిల్లింగ్ చేసి విడిచిపెట్టిండు. నేను లేకపోతే అక్కడ పాకిస్తాన్ ఊకోపోవు, పాకిస్తాన్ అక్కడ చెలరేగిపోవు, కాబట్టి నేనే యుద్ధం ఆపిన, ఇటు మోడీని నేనే వార్నింగ్ ఇచ్చి ఆపేసిన అని ఆయన చెప్తాండు. ఆయన చెప్తా అంటే మనోడు కిక్కురు మనకుంటుంటాడు. మరి నాకెప్పుడు చెప్పినావు, నేనెందుకు నీ మాట వింటా అని మళ్ళొక్కసారి ఫైర్ చేస్తే అయిపోయేది కదా. ఫైర్ చేస్తలేడు, కానీ నోటి మాటలకు ఏమంటాడు, ఆగలేదు సింధూరం పోతూనే ఉన్నది ఇట్లా సింధు నది బల్ల పడి, సింధు నదిలో పడి ఇట్లా పోతూనే ఉన్నది సింధూరం అని చెప్తాను. అంత ఒట్టి ముచ్చటే. మొత్తానికి ట్రంప్ వ్యాఖ్యలతోటి మోడీ ఇమేజ్ డ్యామేజ్ కావడమే కాకుండా భారతదేశ రక్షణకు సంబంధించిన ఇమేజ్ కూడా డ్యామేజ్ అయింది. ఓ విధంగా సందిగ్ధంలో పడిపోయింది.